హలో ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియోలో శ్రీ మహావిష్ణువు అవతారాలైనటువంటి దశావతారముల గురించి మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. అసలు శ్రీ మహావిష్ణువు 10 అవతారముల్లో ఎందుకు అవతరించాడు, ఆ 10 అవతారములకు గల నామములు ఏంటో ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్, చూసిన వాళ్ళందరూ వీడియోని ఒక లైక్ చేయవలసిందిగా కోరుచున్నాను. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక శ్లోకం చదువుకుని దాని ద్వారా ఈ అవతారాలు ఎలా ఉద్భవించాయో తెలుసుకుందాం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఓ అర్జున, ధర్మమునకు హాని కలిగినప్పుడు, అధర్మము పెచ్చు పెరిగిపోచున్నప్పుడు నన్ను నేను సృజించుకుందును. సత్పురుషులను పరిరక్షించుటకు, దుష్టులను రూపుమాపుటకు, ధర్మమును సుస్థిరము చేయుటకు నేను ప్రతి యుగమునందు అవతరించబడుదును అని భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానకర్మ సన్యాస యోగములోని ఈ 2 శ్లోకములు ప్రసిద్ధి చెందినవి. హిందూ విశ్వాసముల ప్రకారం లోకపాలకుడైన శ్రీ మహావిష్ణువు అనేక అవతారములు దాల్చాడు. అందులో కొన్ని అంశావతారములు, ఉదాహరణ వ్యాసుడు, కొన్ని పూర్ణావతారములు, ఉదాహరణ నరసింహుడు, కొన్ని అర్చావతారములు, ఉదాహరణ తిరుపతి వెంకటేశ్వర స్వామి. పూర్ణావతారముల్లో దశావతారములు ముఖ్యమైనవి. అవి మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నరసింహావతారం, వామనావతారం, పరశురామావతారం, రామావతారం, కృష్ణావతారం, బుద్ధావతారం, కల్కి అవతారం. చాలా కాలం నుంచి విష్ణువు అవతారాల్లో 10 ముఖ్యమైనవని చెప్పుకున్నప్పటికీ ఆ 10 అవతారాలు ఏవి అన్న అంశంపై ఏకాభిప్రాయం లేదు. హరివంశమునందు నారాయణ, విష్ణు, వరాహ, నరసింహ, వామన, దత్తాత్రేయ, జామదగ్ని, రామ, కృష్ణ, కలికి అవతారములు 10 ప్రధాన అవతారాలను పేర్కొనబడింది. ఇందులో మత్స్య, కూర్మ, బుద్ధ, బలరామ అవతారాలు లేవు. మహాభారతం నందు శాంతి పర్వంలో చెప్పబడిన అవతారంలో బుద్ధావతారం కూడా లేదు. మత్స్యపురాణములో ధర్మ, నరసింహ, వామనావతారములు సంభూత్యవతారములని, దత్తాత్రేయ, మాంధాతృ, పరశురామ, రామ, వేదవ్యాస, బుద్ధ, కలికి అవతారాలు మానుషావతారములని దశావతారాలను ఏకరువు పెట్టింది. ఇక శ్రీహరి దశావతారముల గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం త్రిమూర్తుల్లో విష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ కొరకు, దుష్ట శిక్షణ కొరకు ఆయన ఎన్నో అవతారములు యుగ యుగమున అవతరించాడు. అలాంటి అవతారాల్లో 21 ముఖ్య అవతారాలను ఏకవింశతి అవతారములు అంటారు. వానిలో అతి ముఖ్యమైనవి 10 అవతారాలు దశావతారాలుగా చెప్పుకుంటున్నాం. అందులో మొదటిది మత్స్యావతారం. వైవస్వతమను అనే సూర్యుని పుత్రుడు సత్యవ్రతుడు. అతనికి శ్రాద్ధదేవుడని పేరు కూడా గలదు. ఆ సత్యవ్రతుడు కృతమాలిక అనే నదిలో అర్ఘ్యం ఇస్తున్నాడు. ఆయన దోసిలిలో ఒక చిన్న చేపపిల్ల వచ్చింది. దాన్ని ఆయన నదీ జలంలో పడవేయబోతే, ఓ రాజర్షి, నీవు దయాత్ముడివి, నన్ను మింగేసే పెద్ద చేపలు నదిలో ఉన్నాయని తప్పించుకోవడానికి నేను నీ చేతిలోకి వచ్చానంది. దాంతో ఆ ఋషి తన కమండలంలో నీటిలో చేపపిల్లను ఉంచి తన ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. తర్వాత ఆ చేపకు కమండలం సరిపడక నూతిలో వేయగా అది సరిపోలేదు.
పరిణామం క్రమక్రమంగా పెరిగిన ఆ చేపకు సరోవరం గాని నది గాని సరిపోక సముద్రంలో వేయగా సముద్రంలోనూ 1,00,000 యోజనాలను ఆక్రమించింది. అప్పుడు రాజు నీవెవరు అని ఆ చేపను ప్రార్థించగా ఆ చేప తాను మత్స్యాకృతి దాల్చిన విష్ణువునని చెప్పింది. శ్రీ లలనాకుచ వీధికేళి పరతంత్ర బుద్ధిని క్రీడించు శ్రీహరి తామసాకృతిని ఏల మత్స్యంబైతవి అని రాజు ప్రశ్నించాడు. అప్పుడు ఆ మత్స్యం ఇలా జవాబిచ్చింది. రాజా, నేటికి 7వ దినముకు బ్రహ్మదేవునికి ఒక పొగలు పూర్తయి రాత్రి కావస్తున్నది. అప్పుడు సకల ప్రపంచము జలమయమవుతుంది. నా మహిమ వల్ల ఆ ప్రళయసాగరంలో ఒక నావ వస్తుంది. ఆ నావలో నిన్ను, తపోమూర్తులైన మునులను, ఓషధులను తిరిగి సృష్టి కోసం అవసరమైన మూలబీజాలను పదిలం చేసి నా శృంగముతో ఆ నావను లాగి ప్రళయాంబోధిని దాటిస్తాను అని చెప్తాడు. ప్రళయం సంభవించి ధరిత్రి మొత్తం సముద్రంలో మునిగిపోయినప్పటికీ లీలామానుష వేషధారి అయిన శ్రీమన్నారాయణుడు దగదగమని కాంతులేనే సువర్ణవర్ణం గల పెద్ద చేపగా అవతరించి మనువుకు ఒక దేవనౌకను అనుగ్రహించాడు. స్వామి ఆదేశానుసారం మనువు ఆ నౌకలో సమస్త ఔషధులను బీజాలను నింపడమే కాక సప్త ఋషులను అందులోనికి పంపి వాసుకి తాడుగా ఉపయోగించి దివ్యకాంతులతో వెలిగిపోతున్న మత్స్యానికి ఉన్న కొమ్మకు నౌకను కట్టాడు. ఆ రకంగా ప్రళయాన్ని దాటుతున్న సమయంలో నౌకలోని వారందరూ ఆయన నామామృతంతో తరించారని పురాణాలు విశదీకరిస్తున్నాయి. సృష్టి కార్యంలో అలసిన బ్రహ్మ ఆ కల్పాంత సాయ సంధ్యలో రవ్వంత కునుకు తీశాడు. అదే అదునుగా చూసుకుని హయగ్రీవుడనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర నుండి వేదాలను చేజిక్కించుకుని మహాసముద్రంలోకి పరిగెత్తాడు. శ్రీమన్నారాయుడు మత్స్యరూపంలో రాక్షసుని వెదికి చంపి వేదములను తిరిగి తెచ్చి బ్రహ్మకిచ్చాడు. ఈ విధంగా మత్స్యావతారం ముగుస్తుంది. తదుపరి కూర్మావతారము. దేవదానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించడానికి మందర పర్వతాన్ని కవ్వంగా నిర్ణయించి పాలసముద్రంలో వేస్తే అది కాస్త ఆ బరువుకి పాలసముద్రంలో మునిగిపోతుంటే విష్ణుమూర్తి కూర్మావతారంలో దాన్ని భరిస్తాడు. ఆ కృతయుగంలో సంభవించిన అవతారం ఒకమారు దేవేంద్రుని ప్రవర్తనకు కోపించిన దుర్వాస మహర్షి దేవతలు శక్తిహీనులు అవుదురని శపించాడు. అందువలన దానవుల చేతిలో దేవతలు పరాజయం పొందసాగారు. వారు విష్ణువుతో మొరపెట్టుకోగా సకల ఔషధులకు నిలమై పాలకడిని చిలికి అమృతాన్ని సాధించండని విష్ణువు ఉపాయాన్ని ఉపదేశించాడు. దేవతలకు ఆ బృహత్కార్యం కొరకు అందుకు తమకంటే శక్తివంతులుగా ఉన్న దానవులతో సంధి కుదుర్చుకున్నారు. మందర పర్వతం కవ్వంగా వాసుకి త్రాడుగా క్షీరసాగర మదనం మొదలైంది. కానీ మందరగిరి బరువుకి మునిగిపోసాగింది. కార్యం నిష్ఫలమయ్యే పరిస్థితి ఉత్పన్నమైంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ధరించి పర్వతం కింద ఆధారముగా నిలబడి ఆ కొండను భరించాడు. దానితో సముద్రమదనము జరిగి సర్వ వస్తువులు అమృతమును పుట్టును. అలా దేవదేవుని అండతో సముద్రమదన కార్యం కొనసాగింది. ముందుగా జగమును నాశనం చేయగల హాలాహలం ఉద్భవించింది. దేవతలు మొరవిని కరుణించి పరమశివుడు హాలాహలాన్ని భక్షించి తన కంఠంలో నిలిపాడు. అందుకే ఆయన్ని గర్లకంఠుడు, నీలకంఠుడు అని అంటారు. తర్వాత సుర, ఆపై అప్సరసలు, కౌస్తుభము, ఉచ్చైశ్రవము, కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము వచ్చాయి. ఆ తర్వాత త్రిజన్మోహిని అయిన శ్రీ లక్ష్మీదేవి ఉద్భవించింది. సకల దేవతలు ఆమెను అర్చించి కీర్తించి కానుకలను సమర్పించుకున్నారు. ఆమె శ్రీ మహావిష్ణువును వరించింది.
చివరకు ధన్వంతరి అమృత కలశాన్ని చేతపట్టుకుని బయటకు వచ్చాడు. తర్వాత విష్ణువే మోహినిగా ఆ అమృతం దేవతలు దక్కేలా చేశాడు. అయితే ఇక్కడే మనం జయ విజయముల గురించి తెలుసుకోవాలి. జయ విజయములు వైకుంఠంలో ద్వారపాలకులు, విష్ణు సేవా తత్పరులు. ఒకమారు సనకసనందాది మునులు నారాయణ దర్శనార్థమై వైకుంఠమునకు రాగా అది తగు సమయం కాదని ద్వారపాలకులు వారిని అడ్డగించారు. అందుకు మునులు కోపించి విష్ణులోకానికి దూరమయ్యేదరని శపించారు. అప్పుడు వారు శ్రీ మహావిష్ణువును శరణువేడగా మహర్షుల శాపముకు తిరుగులేదు, కానీ మీరు నా భక్తులైనందువలన మీకు కొంత శాప విమోచన కలిగిస్తాను. మీరు నా భక్తులుగా 7 జన్మలు గాని, విరోధులుగా 3 జన్మలు గాని భూలోకమును జన్మించి పిమ్మట మరలా వైకుంఠానికి వస్తారని ఉపశమనిస్తాడు. అప్పుడు వారు మీకు దూరంగా 7 జన్మలు ఉండలేమని, విరోధులుగా 3 జన్మలు ఇస్తామని పలుకుతారు. ఆ విజయములే కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగాను, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్త్రులుగాను జన్మించారు. ప్రతి జన్మలోనూ విష్ణువు అవతారం చేత వధులై అనంతరం శాపముక్తి పొందారు. మూడవది వరాహావతారము. శ్రీ మహావిష్ణువు జలప్రలయంలో మునిగిపోయిన భూమిని ఉద్ధరించడానికి వరాహ రూపాన్ని దాల్చాడు. మహాప్రళయం సంభవించింది. భూమి జలంలో మునిగిపోయింది. బ్రహ్మ చింతాక్రాంతుడై నిఖిల జగత్తును కల్పన చేశాడు. స్వయంభువు మనువు నివసించేందుకు ఆధారభూతమైన భూమి ఇప్పుడు లేకుండా పోయిందని భావిస్తూ సర్వభూతాంతరాత్ముడైన పుండరీకాక్షుని స్మరించసాగాడు. ధ్యాన నిమగ్నుడైన బ్రహ్మ నాసిక నుంచి బొటనవేలు పరిమాణమున్న వరాహంగా శ్రీహరి విశ్వంభరోద్ధారణకై జన్మించాడు. అప్పుడు యజ్ఞవరాహమూర్తిని బ్రహ్మ స్తుతించాడు. దేవా, సనకసనందాదులు శాపవశమున జయవిజయములు దితిగర్భాన హిరణ్యాక్ష హిరణ్యకశిపులే జన్మించి ఉన్నారు. హిరణ్యాక్షుడు నేడు అఖిలలోక కంటకుడై భూమిని తీసుకుని నీకే వెతుకుతూ రసాతలమునకు పోయాడు అని బ్రహ్మ వివరించాడు. ఆ పలుకులు విని యజ్ఞవరాహమూర్తి అయిన సర్వేశ్వరుడు సముద్ర జలమును చీల్చి రసాతలమునకు ప్రవేశించి భూమిని సమీపించాడు. ఆ జలమధ్యంలో శూరాకారుడైన హరికి హిరణ్యాక్షుడు ఎదురయ్యాడు. అప్పుడు రాక్షసరాజు గుండెలు తల్లడిల్లుతున్నట్లు రణోత్సాహము రంకెలు వేస్తూ ఆ వరాహమూర్తి రణానికి సిద్ధమయ్యాడు. రణరంగంలో హిరణ్యాక్షుని గద శూలము శ్రీహరి ధీరత్వం ఎదుట వృధా అయ్యాయి. దాంతో హిరణ్యాక్షుడు రోషోద్ధరుడై మాయాయుద్ధమును ప్రారంభించాడు. భీకర పాషాణ పురీష మూత్ర ఘన దుర్గంధ అస్థిరక్తములు కురియునట్లు మాయాచక్రమును భూచక్రమై ప్రయోగించాడు. శ్రీహరి తన చక్రంతో మాయాచక్రాన్ని అడ్డగించాడు. తన మాయలనియూ కృతజ్ఞునికి చేసిన ఉపకారం వలె పనిచేయపోటు గమనించిన హిరణ్యాక్షుడు వరాహమూర్తిపై లంఘించి తన బాహువులను చాచి హరివక్షంపై బలం కొద్దీ పొడవగా హరి తప్పించుకుని ఎదురు ముష్టిఘాతం ఇచ్చాడు. ఆ దెబ్బకు దిద్దిరం తిరిగి దిటచెడి లోబడిన హిరణ్యాక్షుడి కర్ణమూలముందు తన కోరలు వరాహమూర్తి మెత్తెను. అంతట లీలవోలే శ్రీయజ్ఞ వరాహమూర్తి భూమిని తన కోరలపై ఉంచి సముద్రం పైన దించి నిలిపి విశ్రాంతి వహింపజేసి తిరోహితుడయ్యాడు. ఈ విధంగా వరాహావతారం ముగుస్తుంది. నేను మిగిలిన అవతారాల గురించి మరొక వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఈ ప్రపంచం అంతా హిందుత్వం తెలిసేలాగా మీరే చేయాలి. జై హిందూ ధర్మ, జై హిందుత్వం.